తీసిన బట్టి మొత్తం జారింది అలాగా. అంత అంత వెడల్పు మీరు చేశారు అది అలాగా. మధ్యలో దీంట్లో లేదా? మరి ఇక్కడ వేసారు, అక్కడ ఎందుకు జరగలేదు అలాగా? లాస్ట్ మెయిన్ రోడ్డు అది జనాలందరికీ కనపడేది, ముందు ఆ రోడ్డు కనపడదు దీనికంటే.
ఇప్పుడు ఒకసారి అండి అది ఎలా కొడతారు కదా, కొట్టినప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న ప్యాచ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి కొట్టించేస్తే చాలా నీట్గా ఉంది ఇది.
ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అక్కడ రెండో పక్క అక్కడ దాకా నుంచి అసలు జరగలేదండి, ఇక్కడ దాకా వచ్చింది. మరి పంటలకే ఏమొస్తుంది వాటర్?
అన్ని బోర్లు
అన్ని బోర్లేనా?
అన్ని బోర్లేండి. అంటే మేము దీంట్లో వేసుకుని తోడుకుంటారండి.
దీంట్లో పైప్ లైన్ ఉందండి, కొన్ని పక్క పొలానికి పైప్ లైన్ ఉంది. దీంట్లో ఇదిగోని బోర్ ఉంది కదా.
ఇది ఉందా? ఉందా?
ఇది మీనారం వెళ్తుందండి వాటర్.
ఇంకా పెట్టుకున్నారు ఇది.
అవునండి.
కాదండి మేడం గారు, పైన మనకి ఈ పొలాలు ఉన్నాయి కదండి, మొన్నటి వరకు దివాణం పొలాలకు కూడా దీంట్లో ఇంజిన్ వేసి లాగి వాళ్ళు బోర్లు వేసుకుంటున్నారు. దీంట్లో కొంత ఏరియా బోరు పడదు. ఇప్పుడు మీరందరూ అరటితోట అదండి.
ఎవరెవరు ఏదో చూడండి, ఎవరు చేయనివ్వట్లేదు.
అది బాగా ఇరుకండి కాలువ. కాలువ కూడా ఇరుకండి బాగా.
ఎక్కడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి?
అవునండి.
ఓకేనా?
ఒకసారి ఉన్నానా?
అందరికీ నమస్కారం. కొవ్వాడ కాలువలో పూడిక తీతలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో అన్నదేవరపేట, గజ్జరం, పోసవరం నుంచి తాళ్లపూడి మండలం, ఇటు కొవ్వూరు రూరల్ మరియు చాగల్లు మండలాల్లో జరుగుతున్నటువంటి పూడికతీత డీసిల్టేషన్ ఏదైతుందో దాన్ని గత 10-15 రోజుల నుంచి కూడా వర్క్ జరుగుతూ ఉన్నది. దాదాపుగా 80% పైన పూర్తి కావచ్చింది. దాని మీద ఈరోజు ఈ కెనాల్స్లో జరుగుతున్న వర్క్ని పరిశీలించడం కోసం ఈరోజు చాగల్లు మండలంలోని నెలటూరు, అదేవిధంగా నందమూరు బ్రిడ్జి, అదేవిధంగా కాపారం వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జెస్ దగ్గర కానీ ఆ కెనాల్లో జరుగుతున్నటువంటి దాని పనులు కానీ పరిశీలించడం జరిగింది.
దాదాపుగా 80% పూర్తయింది. వీటితో పాటు గుర్రపు డెక్క ఏదైతుందో గట్టులు సరి చేసుకుంటూ ఆ గట్లు పటిష్టం చేసుకోవడంతో పాటు డీసిల్టేషన్ చేస్తూ గుర్రపు డెక్క కూడా ఇవాళ తొలగించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కొద్దిగా వర్షాలు పడటంతో కొంచెం ఆలస్యం అవుతుంది. దాదాపుగా 80% పూర్తయిందని ఇప్పటికే తెలియజేస్తున్నాం. మిగతాది కూడా పని వర్షాకాలంలో కూడా భారీగా అంత పెద్దగా వర్షాలు లేవు కాబట్టి, కొద్దిపాటి వర్షాలే కాబట్టి పని మాత్రం ఎక్కడ కూడా ఆఫ్ చేయకుండా తీసుకెళ్తాము. దీనివల్ల రాబోయేటువంటి రోజుల్లో రైతులకి పంటలు పండించుకోవడానికి కాలువలు వెళ్ళేటువంటి నీరు కానీ, వరదలతో వచ్చేటువంటి అధిక వర్షాలతో వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో దానివల్ల పంటలకి ముంపు గురి కాకోకుండా, పంటలు నష్టపోకుండా చేయాలని చెప్పిన ఆలోచనతోటి గౌరవ మంత్రివర్యులు రమానాయుడు గారు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు.